మూడవది, మనం ఎవరికైనా సువార్త చెప్పడానికి ప్రయత్నిస్తే సువార్త చెప్పడానికి అనువైన ప్రశాంతత మనకు లేకుండా మనల్ని అటాక్ చేస్తాయి. తెలుసా మీకు ఆ సంగతి? నీకు ఇంట్లో పరిస్థితులన్నీ ప్రశాంతంగా ఉన్నాయి అనుకో, ఇక నువ్వు ఊరుకో, నువ్వు ఆ అమ్మని కదిలిచ్చో ఈ అమ్మని కదిలిచ్చో సువార్త చెబుతూ ఉంటావు. అందుకని అయ్యేం చేస్తాయి తెలుసా? నీ ఇంట్లోనే ఒక తిరణాలు సృష్టిస్తాయి, నీ ఇంట్లోనే ఒక గందరగోళ, ఒక నీ భర్తకు బాగలేకో, నీకు బాగలేకో, పిల్లలకు బాగలేకో, నువ్వే తట్టెడు దుఃఖంలో ఉండేటట్టు చేస్తాయి, నీకే ప్రశాంతత లేకుండా చేస్తాయి. మరి నీకే ఇవన్నీ లేనప్పుడు నువ్వు పోయి ఇంకొకళ్ళకి చెప్పేది ఎక్కడా? కాబట్టి నీవు సువార్త ప్రకటించకుండా నిన్ను అసలు ఆపివేయడానికి, నిన్ను డిస్టర్బ్ చేయడానికి ప్రయత్నం చేస్తాయి దురాత్మలు. ఇది మూడవది. ఒకవేళ నువ్వు బయటికి వెళ్ళి ప్రకటించడానికి ప్రయత్నం చేస్తే అట్లా కూడా కొంతమంది వ్యక్తుల్ని శోధించి నువ్వు ప్రకటించకుండా అడ్డగించడానికి అట్లా కూడా దాడి చేస్తాయి.